నెదర్లాండ్స్లో ఏకంగా 2500 ఏళ్ల నాటి బంగారు హెల్మెట్ను దొంగలించారు. ఎస్ఎన్ నగరంలోని డ్రెన్స్ మ్యూజియంలో ఈ భారీ చోరీ జరిగింది. ముసుగులు ధరించిన దొంగలు మ్యూజియం భారీ తలుపుకు రంధ్రాలు చేసి ఇనుప రాడ్లతో తెరిచారు. లోపలి వైపున్న ఇంకో తలుపును బాంబు పెట్టి పేల్చేశారు. లోపలికి చొరబడి అత్యంత ప్రాచీనమైన నాలుగు వస్తువులు తీసుకుని పారిపోయారు. చోరీకి గురైన వాటిలో 2500 ఏళ్ల నాటి బంగారు హెల్మెట్ ఉంది. క్రీస్తు పూర్వం 50వ సంవత్సరంలో దీన్ని తయారు చేశారని చరిత్రకారులు చెప్తున్నారు. 907 గ్రాముల బరువైన ఈ హెల్మెట్ను రొమేనియాలో 100 సంవత్సరాల క్రితం ఒక కుగ్రామంలో కనుగొన్నారు. దీన్ని హెల్మెట్ ఆఫ్ కోటోఫెనెస్టీగా పిలుస్తారు. దుష్టశక్తుల బారిన పడకుండా కాపాడుతుందని ఆనాటి జనం విశ్వసించేవారు. ఇక డేసియన్ల రాజ్యానికి చెందిన రాయల్ బ్రేస్లెట్తో సహా మూడు వస్తువులను దొంగలు పట్టుకెళ్లిపోయారు. రోమన్లు రొమేనియాను పాలించడానికి ముందు రాజ్యమేలిన డేసియన్ల సంస్కృతిని ప్రజలకు పరిచయం చేయడానికి నెదర్లాండ్స్ ప్రభుత్వం ఈ ప్రదర్శనను ఏర్పాటు చేసింది. హెల్మెట్ను రొమేనియా నుంచి తెప్పించి ప్రదర్శనకు ఉంచారు. మ్యూజియం 170 ఏళ్ల చరిత్రలో ఇలాంటి దొంగతనం జరగలేదని డ్రెన్స్ మ్యూజియం డైరెక్టర్ హ్యారీ ట్యూపన్ తెలిపారు.